హైవేస్ నెల్లూరు జిల్లాలో, నెల్లూరు టౌనే అనుకుంటా, హాసిని అని చెప్పేసి హిజ్రాలకు సంబంధించి ఆమె వాళ్ళ ప్రతినిధి ఆ union member something like that. అచ్చం అమ్మాయిలానే ఉన్నారు, ఆడామలాగే. పాపం ఘోరాతి ఘోరంగా ఆరుగురు చంపేశారు. ఎవరు ఏంటంటే ఉత్తరాంధ్రకు చెందిన ఒక వ్యక్తి, ఒక చిన్న బేల్దారి మేస్త్రిగా, తాపి మేస్త్రిగా నెల్లూరు నెల్లూరుకు వచ్చి ఇక అక్కడి నుంచి సెటిల్మెంట్లు, దందాలు అవన్నీ ఇవన్నీ చేస్తూ మొదలెట్టున్నాడు. ఇలా ఈ హిజ్రాలలో రెండు యూనియన్లో రెండు గ్రూపులే ఉన్నాయి. సో వాళ్ళల్లో ఒక గ్రూప్ వాళ్ళు ఈమె మీద కన్నేసి ఈమెను అడ్డు తొలగించుకున్నారని చెప్పేసి అంటున్నారు. నిజమైన అబద్ధం విచారణలో తేలాలి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే రీసెంట్ టైమ్స్లో హిజ్రాలు వచ్చేసి గ్రూప్స్గా ఫామ్ అవుతూ మా ఏరియాలోకి మీరు రావద్దు, మీ ఏరియాలోకి మేము రావద్దు, మేము చేసే వాటిని మీరు కలగ చేసుకో, మీరు చేసుకుని మేము కలగ చేసుకోమంటూ కూడా సెటిల్మెంట్లు, దందాలు ఇవన్నీ చేస్తున్నారు. వీళ్ళ పైన ఉండే దేవుడు మరలా అయితే ఒక ఆడవాళ్ళు ఉంటున్నారు, లేదా ఒక మగవాడు ఉంటున్నాడు ఎవరో ఒకరు. సో వీళ్ళు ఇంకా ఈ హిజ్రాలని ట్రాన్స్జెండర్లు యూజ్ చేసుకొని వాళ్ళ దందాలు, మాఫీలు నడిపేస్తున్నారు. మధ్యలో ఎవరైనా అడ్డు తిరిగారంటే వాళ్ళు చంపేస్తున్నారు. రీసెంట్గా పాపం మొన్న ఒక హిజ్రాని కూడా ఇలాగే ఘోరంగా చంపేశారు. మరి విచారణ మరి ఏమైందంటే కూడా తెలియదు. సో హిజ్రాలు అన్న వాళ్ళు ఏదో ఒక కూలీ నాలి చేసుకున్నా చక్కగా చదువుకొని ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ ఉంటే సమాజంలో గౌరవంగా ఉంటారు. మీరు కనుక ఈ దందాలకు అలవాటు పడి, వసూళ్ళకు అలవాటు పడి, మీరు వెళ్ళి శుభకార్యాలకు అటెండ్ అయ్యి అక్కడ డబ్బులు డిమాండ్ చేస్తూ, లేదు మీరు పూజలు చేస్తున్న అవతలకు బాగుండిద్ది అంటూ నమ్మించి ఆ రకం చేస్తూ ఇలా కనుక పోతా ఉంటే మిమ్మల్ని వాడుకుంటూ మిమ్మల్ని అనవసరంగా అన్యాయంగా బలి చేసే వాళ్ళు ఉంటారు. దయచేసి జాగ్రత్త. సో అది ఒక వర్షం. ఇంకొక వర్షం మన భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు దగ్గర సత్యనారాయణపురం, అక్కడ నాగదేవి అని చెప్పేసి ఒక ట్రాన్స్జెండర్ హిజ్రా, తాను ఇళ్లల్లో పూజలు అవి ఇవి చేస్తూ సంథింగ్ లేదంటే ఆ వేళ కొంచెం అందరి దగ్గర కూడా కొంచెం పేరు తెచ్చుకొని వాళ్ళు ఇచ్చే డబ్బులతో వాటితో బతుకుతూ ఉంది. ఇలా ఏమిటి జనగామ పట్టణానికి చెందినటువంటి ఒక వ్యక్తి కృష్ణవేణి అనుకుంటా, ఆమె కష్టాల్లో ఉందని ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా సక్సెస్ అవ్వట్లేదని చెప్తే ఇక ఈమె ద్వారా పరిచయం అయ్యి ఇంక ఈమె ఏం చేసింది, డబ్బు ఉందని గుర్తించేసి ఆ పూజ చేయాలి ఈ పూజ చేయాలంటూ నమ్మించి దాదాపు మొదటిసారి పదిహేను లక్షలు తీసుకొని, ఆ తర్వాత నలభై లక్షలు తీసుకొని ఆ పూజలు అంటే ఈ పూజలు హడావుడి చేస్తూ చివరికి ఆ పదిహేను యాభై ఐదు లక్షలు తీసుకొని జంపు, పూజలన్నీ అయిపోయినాయి అంది. తీరా అంతకుముందు ఎలాగైతే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది ఫైనాన్షియల్గా ఇంట్లో, అండ్ వాళ్ళ ఇబ్బంది కూడా అన్ని ఓవర్కమ్ చేయలేకపోతే ఇక అప్పుడు వచ్చేసి ఏమన్నారు, ఇదిగో మేము that means చేయాల్సిన పూజలు చేసేసాం, నీ తలరాతుంటే మేమేం చేయలేము అన్నట్టుగా మాట్లాడుతుంటే అదేలాగా మారాలనే కదా నువ్వు చెప్పావు, మారిద్ది అనుకుంటే కదా నీ చేత పూజలు చేయించాను అంటే ఫోన్ స్విచ్ ఆఫ్. ఇలా ఫోన్ చేస్తే మాట్లాడుతాం కానీ వర్కౌట్ అవ్వట్లా. ఇక చివరికి ఏమైంది, వీళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. అప్పుడు తెలిసింది ఏంటంటే తను డమ్మీ పూజలు చేసి యాభై ఐదు లక్షలతో జంప్ అయింది. సో వీడికి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మాతలు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, ఇదిగో ఈ రకంగా ఇప్పుడు మొన్న అఘోరి అంటూ తిరిగినట్టు ఆ ట్రాన్స్జెండర్ కానీ, ఇప్పుడు ఈమె వచ్చేసి నేను వచ్చేసి పూజలు చేస్తే నీకు మంచి తెచ్చి అవటం కానీ, ఇలా ఎవరైనా కానివ్వండి, పూజలు చేస్తే మారటాలు, పూజలు చేస్తే మీకు కనకవర్షం కొరటటువంటి ఏమీ జరగవు. ఏదో శుభకార్యమో లేదా కాసేపు పూజ చేయించుకున్నారో వాళ్ళకి అనుకున్నంత డబ్బులు ఇవ్వండి కాసేపు, ఓకే హ్యాపీ. బట్ వాంటెడ్ కనుక చేయించుకుంటూ వాంటెడ్ చేసుకుంటూ కనుక పోతే దానివల్ల చివరికి జరిగేది మోసమే.